Hi friends, welcome back to my channel. మా వారి షాపు ఓనర్ గారి ఇంట్లో పసుపు కొట్టే కార్యక్రమం అండి. వాళ్ళ అబ్బాయికి ఎంగేజ్మెంట్ అయింది. అయిన తర్వాతే ఈ పసుపు కార్యక్రమం మొదలు పెడతారు. ఎవరైనా సరే నిశ్చితార్థం అయిన తర్వాతే పెళ్లి పనులు మొదలు పెట్టడానికి పసుపు కొట్టే కార్యక్రమం చేస్తారండి. అయితే ఆ పేరంటానికి నేను వెళ్ళాను అనమాట. అక్కడ విశేషాలు మీతో పంచుకుంటాను. సాధారణంగా పసుపు కొట్టడం అంటే ఆ రోజు నుంచి పెళ్లి పనులు మొదలు అంటారండి. పసుపు కొట్టిన రోజు ముందు వెళ్ళి ఏ జాకెట్ ముక్కలను లేకపోతే కాళ్ళు కడిగే పళ్ళెం ఇలాంటివన్నీ తీసుకొస్తారనమాట. ఆ రోజు పెళ్లి పనులు ప్రారంభం అది అలా అనమాట. వచ్చిన ముత్తైదులందరూ ఇలా పసుపు కొడతారండి. వచ్చిన వాళ్ళందరూ కొన్ని కొన్ని పసుపు కొమ్ములు అంటే ఒక్కో ఇంటికి ఒక ఆనవాయి ఉంటుందండి. కొంతమంది కిలోంపావు పసుపు కొమ్ములు పెడతారు అక్కడ. కాసిన కాసిన వేసి కొడతారంటే అన్నీ కొట్టలేరండి. ఇలా ముత్తైదువులు కొట్టిన ఆ పసుపు కొమ్ముల నుంచి వచ్చిన పసుపుని వస్త్ర కాగితం పడతారండి. అంటే ఒక పల్చని క్లాత్లో వేసి ఇలా వడపోసినట్టు చేస్తే చేత్తో ఇలా ఇలా అంటే అది పసుపు, మెత్తటి పసుపు పడుతుందండి. ఆ పసుపుని తలంబ్రాలకి, తర్వాత పసుపు తాడికి, అంటే మంగళసూత్రాలు గుచ్చినప్పుడు ఇలా అనమాట. శుభకార్యానికి, ఆ పెళ్ళికి సంబంధించిన శుభకార్యంలో ఇది వాడతారండి ఈ పసుపుని అనమాట. ఈ మెత్తటి పసుపుని. మిగతా పసుపుని మామూలుగా వాడుకోవచ్చు. అదే పసుపు కొట్టిన రోజే విఘ్నేశ్వరుడి బియ్యం కూడా కడతారండి. ఏ విఘ్నాలు రాకుండా చూడు స్వామి అని చెప్పని కడతారనమాట. ఇలా పసుపు కొట్టే కార్యక్రమంలో ఇలా ముత్తైదువులు అందరూ వచ్చారండి. వచ్చిన ప్రతి ముత్తైదువుతోనూ పసుపు కొట్టిస్తారండి. వచ్చిన వాళ్ళకి మళ్ళీ చక్కగా తాంబూలాలు ఇస్తారనమాట. సాధారణంగా కొంతమంది తాంబూలాలు ఇస్తారు, కొంతమంది జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు ఇలాంటివన్నీ కూడా ఇస్తారండి ఈ పసుపు పేరంటంలో. అయితే మా ఓనర్ గారి భార్య అండి ఆవిడ. ఆవిడ చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా బాగా పలకరించారు వచ్చిన వాళ్ళందరినీ. పలకరింపు అయితే చాలా బాగుందండి. నేను చెప్తూ ఉంటాను కదా, ఫంక్షన్స్లో ఎప్పుడు కూడా పలకరింపు ప్రధానం అండి. ఆవిడ చాలా చక్కగా ఆప్యాయంగా పలకరించారు, అందరికీ ఇలా తాంబూలాలు ఇచ్చారనమాట. అయితే వాళ్ళు భోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. సాధారణంగా పసుపు పేరంటంలో భోజనాలు అంటే గబుక్కున ఉండవులేండి, మామూలుగా పేరంటం చేస్తారు. వీళ్ళు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ముందు ఆడపిల్ల వారింట్లో కొడతారండి పసుపు. కొట్టిన తర్వాత మగపిల్లి వారింట్లో కొడతారనమాట. ఇట్లా అనమాట. డెకరేషన్ అది కూడా చాలా బాగా చేశారండి. ఈ రోళ్ళు అవి మన దగ్గర లేకపోతే ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకురావచ్చండి. తీసుకొస్తే దాన్ని 16 రోజుల పండగ వరకు ఇవ్వకూడదనమాట. 16 రోజుల పండగ అయిన తర్వాత వాళ్ళకి పసుపు, కుంకుమ, స్వీటు అవి పెట్టి, లేదు ఎండు కొబ్బరి చిప్ప అవి పెట్టి కూడా ఇస్తారండి తిరిగి. ఆ రోళ్ళు రోకళ్ళు అవన్నీ ఓ పక్కకు పెట్టి ఉంచుతారనమాట. ఇక్కడైతే ఈ డెకరేషన్ చూసారా, జస్ట్ ఊరికే డెకరేషన్ కోసం చేశారండి. వెనకాల చాలా చక్కగా అరిటాకులతో అండి, ఎంత బాగుందో. నేనైతే ముందు కట్టెనేమో అనుకున్నానండి, కానీ కాదనమాట. ఇవైతే వెండి రోకలి రోలు అనమాట అండి. ఇవి కూడా చక్కగా చేశారనమాట. చాలా బాగుందండి. ఫంక్షన్ అయితే చాలా చక్కగా జరిగింది. ఎప్పుడైనా సరే అండి, ఫంక్షను అంటే అందరం కలుస్తాం కదా, నాకైతే పాత ఫ్రెండ్స్ కూడా కనిపించారనమాట అండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఫంక్షన్లో ఇంకో విశేషం కూడా ఉందండి, మీకు చెప్తాను. చాలా చక్కగా జరిగిందండి ఫంక్షన్ అయితే మాత్రం. చూసారా, చక్కగా చుట్టూ తాంబూలాలు అవి పెడుతున్నారు, చాలా బాగుందండి. పెళ్ళికొడుకు, ఆ పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మగారు నాన్నగారు అండి వీళ్ళు అనమాట. ఆ బాబు ఎంగేజ్మెంట్కి కూడా మేము వెళ్ళాము. తర్వాత ఈ పసుపు కార్యక్రమం జరిగిందండి. అయితే ఈ 16 రోజుల పండగ వరకు రోలు రోకలి ఓ పక్కకు పెట్టి ఉంచాలండి. అవైతే ముందే ఇచ్చేయకూడదు ఎవరి దగ్గరైనా తెస్తే. మన ఇంట్లో అయితే అవైనా సరే ఓ పక్కకు పెట్టే ఉంచుతారండి, ఎందుకంటే చక్కగా ముస్తాబు చేస్తారు కదా. ఆ రోకలికి రోలికి కూడా కంకణాలను కడతారండి పసుపు దారంతో. పసుపు కొమ్ము కట్టి, అంటే ఇంటి ఆనవాయితీ ప్రకారం 5 దారాల 9 దారాల అనేది చక్కగా పసుపు రాసి తెల్లదారానికి అవి చక్కగా చుట్టి దానికి ఓ పసుపు కొమ్ము కట్టి రోకలికి రోలికి కూడా కడతారండి. చక్కగా పువ్వులతో పళ్ళతో చక్కగా డెకరేషన్ చేస్తారనమాట. ఇప్పట్లో అండి కొంచెం పసుపు కొట్టడం అంటే ఒక కొంచెం ముందుగా చేసేస్తున్నారండి. పూర్వం నెల రోజుల ముందు, 2 రోజులు, 2 నెలల ముందు అలా చేసేవారండి పసుపు కొట్టే పేరంటం అనమాట. వీళ్ళ పెళ్ళికి కూడా కార్తీక మాసంలో అండి పెళ్ళి, శ్రావణ మాసంలో పసుపు కొట్టారు, కొంచెం టైం ఉంది. ఇలా పసుపు కొట్టిన తర్వాత పెళ్లి బట్టలు తీసుకోవటం, శుభలేఖలు ప్రింట్ చేయించుకోవటం, ఇలా అందరినీ పిలుచుకోవటం, ఇలా పెళ్లి కుదిరిందని చెప్పుకోవటం, ఇవన్నీ జరుగుతాయన్నమాట అండి. ఎంత సందడిగా ఉంటుందంటే పసుపు కొట్టిన దగ్గర నుంచి పెళ్ళి వరకు కూడా చాలా ఆనందంగా ఉంటుందన్నమాట అండి ఈ కార్యక్రమం. అంటే అందరికీ తెలిసిందే, నాకు తెలిసింది నేను మీకు చెప్తున్నాను అంతేనండి. ఎందుకంటే ఈ పసుపు కొట్టడం అనేదే మనకి ముఖ్యమండి పెళ్ళిలో. ఈ పసుపు కొట్టిన తర్వాత ఇక అన్ని పనులు మొదలైపోతాయండి, అన్నీ చేస్తారనమాట. పెళ్ళికి సంబంధించిన ప్రతి వ్యవహారాన్ని కూడా ఈ పసుపు కొట్టడంతోనే ప్రారంభిస్తారండి. ఇలా పసుపు కొట్టేటప్పుడు ఒక పాట కూడా ఉందండి. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా అంటూ సాగుతుందండి. ఆ పాట చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళు పాడేవారండి. నేను కొన్ని చోట్ల చూశానండి ఈ పాటను కూడా విన్నాను పెద్దవాళ్ళు పాడుతూ ఉంటే. అయితే ఈ పసుపు కొట్టిన తర్వాత వడియాలు కూడా పెడతారండి. కొంతమంది అయితే మినప్పప్పు రుబ్బి, పొట్టి మినప్పప్పు తెచ్చి చక్కగా కడిగి అది రుబ్బి వడియాలు పెడతారండి. ఫస్ట్ గౌరీ దేవికి అని చెప్పని ఒక పెద్ద వడియం పెట్టి తర్వాత చిన్న వడియాలండి, మినప వడియాలు మనం కూరల్లో వేసుకుంటాం కదా, కొంతమంది అయితే వేయించుకుంటారు, అలాంటి వడియాలు పెడతారండి. పలహార పళ్ళాలు ఇచ్చేటప్పుడు పళ్ళాల్లో వడియాలు అప్పడాలు పెడతారు కదండి, అలా అన్నమాట. ఆ ఉద్దేశంతో కూడా ఆ రోజు స్టార్ట్ చేస్తారండి. అంటే పెళ్ళికి వంటలు కూడా స్టార్ట్ చేసాము అని అన్నమాట. అయితే ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అండి, పసుపు కొట్టిన తర్వాత లలితా పారాయణం చేయించారండి. లలితా సహస్రనామాలు, చక్కగా హనుమాన్ చాలీసా. అయితే ఈవెంట్ వాళ్ళు వచ్చారండి, అసలు వాళ్ళు చేశారండి, ఎంత బాగుందోనండి. మాతో కోలాటం కూడా చేయించారు. నేను ఫస్ట్ టైం అండి చేయడం, ఎప్పుడూ చేయలేదన్నమాట. అందరూ చేస్తూ ఉంటే నన్ను కూడా చేయమన్నారు మా టీచర్ శ్రీలక్ష్మి గారు. ఆవిడతో పాటు చేశానన్నమాట ఏదో. కాకపోతే అక్కడ పాట అండి, కృష్ణుడికి సంబంధించిన పాట పాడారు. ఆ పాటలో అసలు ఏంటో ఆ తన్మయత్వం తెలియలేదండి. వాళ్ళతో పాటు చేసేసాను అనమాట నేను కూడా. ఎప్పుడు నేను అలా ఈ కోలాటం అనేది ఆ కర్రలు పట్టుకుని ఎప్పుడు చేయలేదండి. వాటిని ఏమంటారో కూడా నాకు తెలియదు అనమాట.
మా ఫ్రెండ్ ఒకసారి అన్నారండి, కోలాటం నేర్చుకుందాం రమ్మని. అయినా అప్పుడు కూడా నాకేంటో ఇంట్రెస్ట్ అనిపించలేదండి. ఎప్పుడు కూడా నేను కోలాటం అనేది నేను అనుకోలేదు. అలాంటిది ఇక్కడ వీళ్ళ ఇంట్లో ఎందుకనో మరి చేయాలనిపించిందో ఆ భగవంతుడి దయండి. ఎందుకంటే ఆ కృష్ణుడికి సంబంధించిన పాట అంత చక్కగా ఉందనమాట. ఆ ఈవెంట్ వాళ్ళే పాడారండి, చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ మనం మ్యూజిక్ వాళ్ళది పెట్టకూడదు కాబట్టి నేను మీకు అది చూపించట్లేదండి. అయితే అందరూ కూడా అండి, వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా చేశారండి. ఈ అమ్మాయి అనమాట, ఇక్కడ పింక్ కలర్ శారీ కట్టుకుంది కదా, ఆ అమ్మాయి చక్కగా చేసి చూపిస్తూ ఉంటే అందరం కూడా చేసామండి. చాలా బాగుందండి ఇది కూడా. చక్కగా వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణం గురించి వాళ్ళు అంటే ముందు 9ంటికే స్టార్ట్ అయిందండి ప్రోగ్రాము. వాళ్ళు పసుపు కొట్టే కార్యక్రమం, ఈ పూజలు ఇవన్నీ దగ్గరుండి చేయించారండి. చాలా బాగుంది. అయితే మేము వెళ్ళేసరికి నేను 10:30కి వెళ్ళానండి, పసుపు కొట్టే టైంకి వెళ్ళాను అనమాట. ముందు విఘ్నేశ్వరుడు బియ్యం ఇవన్నీ అయిపోయినాయండి, లేకపోతే అవి కూడా మీకు చూపించేదాన్ని అనమాట. ఇక్కడ లలితా సహస్రనామాలు చదివిన తర్వాత అన్నమాచార్య కీర్తనలు పాడుతున్నారండి. పాడుతూ ఉంటే ఒక విచిత్రం జరిగిందనమాట. అక్కడ ఒక అమ్మాయి ఏమో, అంటే ఒక ఆవిడ పెద్ద ఆవిడండి, పెళ్ళైన ఆవిడే, ఏంటి నా మీద పాట పాడవా, పాడు కనకదుర్గమ్మ వారి మీద పాట పాడని గట్టిగా అరిచిందండి. అరిచేసరికి అమ్మాయి వెంటనే మహాకనకదుర్గా విజయ కనకదుర్గా ఆ పాట పాడిందండి. అసలు ఆ రికార్డులో మనం ఎలా వింటామో అంత చక్కగా పాడిందండి ఆ అమ్మాయి. పాడితే అసలు ఆ అడిగిన అమ్మాయి ఒంటి మీదకి అమ్మవారు కూడా వచ్చారండి. అంటే అక్కడ అసలు ఆ దృశ్యం కూడా అసలు ఎంత అద్భుతంగా అనిపించిందంటే, అంటే అంత వైబ్రేషన్స్ ఉన్నాయన్నమాట అండి. ఇంతమంది ముత్తైదువులు వచ్చి చక్కగా లలిత సహస్రనామాలు అవన్నీ చేసేసరికి అలా అమ్మవారు వచ్చేసారేమో అనిపించిందండి. వైబ్రేషన్స్ కూడా చాలా బాగున్నాయి అక్కడ. కోలాటం అయిపోయిన తర్వాత చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారండి. ఆ పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మగారిని వెంకటేశ్వర స్వామిలా ఇలా ముస్తాబు చేసి చక్కగా, అంటే ఆ మేకప్ వేసండి. శ్రీనివాస కళ్యాణం అయిన తర్వాత లక్ష్మీదేవి వచ్చినప్పుడు పద్మావతికి లక్ష్మీదేవికి వాదన జరుగుతుంది కదండి, చిన్న దెప్పి పొడుపుల్లాగనమాట. నాకు కొత్తగా పెళ్ళయింది, నువ్వేమో ఎక్కడ పడితే అక్కడ సిరివి, నువ్వు స్థిరంగా ఓ చోట ఉండవు, ఇప్పుడు ఎందుకు వచ్చావు, మేము కొత్త దంపతులం, మమ్మల్ని ఇలా ఉండనివ్వని, నేను లక్ష్మీదేవిని కదా, నేను కదా ఆయన వక్షస్థలంలో ఉండాల్సిందని లక్ష్మీదేవి. ఇవైతేనండి అసలు ఎంత బాగా చూపించారంటే వాళ్ళు ఒక దాన్ని ఏమంటారు అసలు వాళ్ళు ఒక పాట రూపంలో అండి ఇలా అనమాట. ఇదంతా చేస్తూ ఉంటే చాలా బాగుందండి. ఎంత చక్కగా ఉందంటే మనసుకు హత్తుకుంది. చాలా బాగుందండి. అసలు ఇలా పసుపు కొట్టే కార్యక్రమంలో ఇలా ఏర్పాటు చేయడం కూడా చాలా బాగుంది. వెళ్ళిన వాళ్ళందరం చాలా సంతోషించామండి. వీళ్ళు ఈవెంట్స్ చేస్తారనమాట, మచిలీపట్నమేనండి. వాళ్ళైతే అక్కడ కార్డ్స్ కూడా ఇచ్చారు. వాళ్ళకి ఛానల్ కూడా ఉంది, వస్తుందన్నమాట. నేనైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నానండి, ఎందుకంటే నాకు అంత బాగా నచ్చింది. ఇది కూడా ప్రమోషన్ ఏం కాదండి. తర్వాత వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని పద్మావతిని బతిమలాడుతున్నారు చూసారా, ఇవన్నీ చక్కగా చూపించారండి. ఆ తర్వాత స్వామివారు 7 అడుగులు వెనక్కేసి శిలైపోతారు చూసారా, ఆ దృశ్యం కూడా చాలా బాగుంది. ఇక్కడైతే నావాడంటే నావాడని స్వామిని లాగుతున్నారనమాట. ఎందుకంటే మాకు అక్కడ మా ఆవిడ కనిపించలేదండి, పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మగారు కనిపించలేదు, వెంకటేశ్వర స్వామి కనిపించారు అన్నంత బాగా వాళ్ళు చేశారండి. తర్వాత స్వామి 7 అడుగులు వెనక్కేసి వెళ్ళిపోతుంటే ఈ అంజనాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి, శేషాద్రి ఈ కొండలన్నీ ఒక్కొక్కటి వచ్చి ఆయన ఏ విధంగా అలా ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఎలా స్మరించుకున్నాయి, ఎలా ప్రార్థించుకున్నాయి అనేది కూడా చాలా బాగా చూపించారండి. మాకైతే తిరుపతి వెళ్ళొచ్చినంత ఫీలింగ్ కలిగిందనమాట, అంత బాగుందండి. తర్వాత ఒకళ్ళు మాతో వచ్చి నాయన నువ్వు ఇలా అయిపోయావా అని అడగటం, ఇవన్నీ కూడా వాళ్ళ ఒక నృత్య నాటకం అనుకోండి, అలా చేశారనమాట. చాలా చాలా బాగుందండి. ఇక్కడే కొంతమంది అనేసారు కూడా, మా అబ్బాయి పెళ్ళికి కూడా మిమ్మల్ని తప్పకుండా పిలుస్తాం, మీరే చేయాలి ఈ ఈవెంట్స్ అని అనమాట. అంటే ఇలా ఒక్కొక్క కొండ వాళ్ళు వచ్చి ఒకళ్ళు వింజామర వీచారని, ఒక కొండ వచ్చి అంటే శేషాద్రి, నారాయణాద్రి ఇవన్నీ అనమాట. ఒకటి వచ్చి ఛత్రం పట్టిందని ఇలా అనమాట అండి. ఎంత బాగా చెప్పారంటే చూడాలే కానండి, మనం చెప్పడానికి అలవి కాదనమాట, అంత బాగుందనమాట. చాలా బాగా చేశారండి. పసుపు కొట్టే కార్యక్రమాన్ని వెళ్తే మాకు ఇంత ఆనందం కలిగించిన కార్యక్రమం అని చెప్పచ్చండి ఈ మధ్యకాలంలో. అంత బాగుంది, చాలా బాగా ఏర్పాటు చేశారండి. అలా ఏర్పాటు చేసినందుకు ఆ ఫ్యామిలీకి ధన్యవాదాలు అనమాట. అంత బాగుంది. మీరు కూడా ఇదంతా చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? కాకపోతే వాళ్ళ నృత్యనాటిక అలా ప్రదర్శిస్తే బాగుండేది కానండి, మన యూట్యూబ్ వాళ్ళు ఒప్పుకోరు కదండి. ఆ మ్యూజిక్లు అవి వచ్చినా అలా పాటలు అవి వచ్చినా ఒప్పుకోరు కాబట్టి నేను అవన్నీ మీకు యాడ్ చేయట్లేదు, నా వాయిస్ ద్వారానే చెప్తున్నానండి. చూసారండి పసుపు కొట్టే కార్యక్రమం ఎంత సందడిగా ఎంత చక్కగా జరిగిందండి. తర్వాత మేము అందరం భోజనాలు చేసి వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అసలు వెంకటేశ్వర స్వామి అవతారం అయితే మాత్రం ఆ కథ అయితే మాత్రం వినడానికి చూడడానికి చాలా బాగుందండి.